అది నేత్రాశ. ఏమున్నదమ్మా? నేత్రాశ అన్నారు ఏమండి? ఇది ప్రజెంట్ గా ప్రపంచాన్ని భ్రష్టత్వంలోకి తీసుకెళ్తున్న లూసిఫర్ భూమి మీద పనిచేస్తుంది. నేత్రాశ అనే స్పిరిట్ ప్రపంచాన్ని ఏలుబడి చేస్తుంది ఈ దినములలో. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ అనేక పర్యాయములు దేవుని సన్నిధిలో మూలుగుతున్నప్పుడు ఈ ప్రపంచం అంతటిని కూడా కుదిపేస్తున్న ప్రజెంట్ దినములలో ఏదైనా ఉందా అంటే అది నేత్రాశ. ఏంటిది నేత్రాశ అంటే? నీ కళ్ళతో చూడకూడనిది చూడడం, అశ్లీలతను చూడడం, పాపాన్ని చూడడం, పాప సంబంధమైన కార్యాలను చూడడం. ఒక స్త్రీని మోహపు చూపుతో చూచువాడు అప్పుడే తన హృదయమునందు వ్యభిచరించిన వాడైతాడు. నీ దేహానికి నీ కన్నే దీపము, అది చీకటైతే నీ దేహమంతా చీకటైపోతుంది. ఇవన్నీ కూడా ప్రభువే స్వయంగా చెప్పిన మాటలు. అయితే ఇప్పుడు ప్రజెంట్ అంత్య దినాల్లో ఏం జరుగుతుంది అంటే బయట ఉన్న సమాజం కావచ్చు, దేవుని సంఘంలో పిలువబడుతున్న ఆత్మీయులు కావచ్చు, లోక సంబంధమైన నేత్రాశలు బ్రతుకుతున్నారు. నేత్రాలకు నచ్చినట్టుగా జీవిస్తున్నారు. నీ కన్నులతో ఏది చూస్తావో అది చేయబుద్ధి అవుతుంది నీకు. ఒక రోజంతా నీవేం చూస్తున్నావు? సెల్ ఫోన్లో ఏం చూస్తున్నావు రహస్యంగా? ఇంటికాడ ఏం చూస్తున్నావు రహస్యంగా? నీ తల్లిదండ్రులు తెలియకుండా నువ్వు రహస్యంగా ఏం చూస్తున్నావు? నీ భర్త తెలియకుండా, నీ భార్య తెలియకుండా రహస్యంగా నువ్వు ఏం చూస్తున్నావు? ఫోన్లో, టీవీలలో ఏం చూస్తున్నారు? సినిమాలలో ఏం చూస్తున్నారు? నీ నేత్రాలు ఏ విధంగా చూస్తున్నాయి ఈరోజు? నువ్వు ఎలాంటి పాపాన్ని చూస్తున్నావు? నువ్వు నేత్రాశలో ఉంటే చివరికి వచ్చే గతి ఏంటిది అంటే నరకము. కాబట్టి ఈ నేత్రాశను చంపుకోవాలి. నువ్వు రోడ్డు మీద సైలెంట్ గా వెళ్తా ఉంటావు, నీకు ఎదురుగా ఎవరెవరు ఆకర్షించే వాళ్ళు వస్తారు. అప్పుడు వెంటనే ఇకలికలు అనుకుంటా, పక్క పక్క నవ్వుకుంటా, వాళ్ళని చూసుకుంటా, వీళ్ళని చూసుకుంటా, ఆ కిందికి మీద చూసుకుంటా. ఏం దౌర్భాగ్య బ్రతుకండి క్రైస్తవులు. నేను అప్పుడప్పుడు రోడ్డు మీదకి వెళ్తే నాకు చాలా బాధ కలుగజేసేది, అమ్మాయిలు 16, 17, 18 సంవత్సరాల పిల్లలు నడుచుకుంటూ వెళ్తే అంకేం రోగం అర్థం కాదు. 60 సంవత్సరాల వయసు ఉంటుంది, 70 సంవత్సరాల వయసు ఉంటుంది, మన్మరాల వయసు ఉంటుంది. వాళ్ళని యథాతిగా కిందికి మీద చూస్తుంటాడు దౌర్భాగ్యుడు. ఇలాంటి భయంకరమైన కామముతో కూడుకున్న పాపపు చూపులు నశింపజేస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి క్రైస్తవ బిడ్డలారా. నీ చూపు అపవిత్రపరచబడితే నీ శరీరం అంతా అపవిత్రపరచబడుతుంది. ఏ స్త్రీని చూసినా ఒక చెల్లెగా, ఒక తల్లిగా భావించాలి. ఏ పురుషుని చూసినా ఒక అన్నగా, ఒక తండ్రిగా భావించాలి. ఎవరిని కూడా చెడు చూపుతో చూడకూడదు.
నీవు వెళ్ళి బయట నీకు సొంత భార్య ఉండగా, పిల్లలు ఉండగా కూడా నువ్వు ఎవరినో రోడ్డు మీద వెళ్ళుకుంటా ఎగాదిగా చెడు చూపు చూస్తే నీకు తెలియని రహస్యం ఏంటో తెలుసా? నీ భార్య కూడా బయటికి వెళ్ళినప్పుడు అలాగే చూస్తారు అందరూ. నీకు ఆ దౌర్భాగ్యం అలవాటు ఉంది కాబట్టి ఆ పాపం నీ కుటుంబం మీద కూడా పనిచేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. నేత్రాశను జయించాలి. ఈ నేత్రములతో టీవీలను, ఈ నేత్రములతో సినిమా పాటలను, ఈ నేత్రములతో భయంకరమైన యూట్యూబ్ లో అశ్లీలతను, ఈ నేత్రములతో పాప ప్రపంచాన్ని చూస్తే ఈ నేత్రాశను జయించకుంటే రొట్టెలో చేయి వేయకూడదు. జయించిన అయితే రొట్టె తీసుకోవాలి. నేను నిన్ననే చెప్పాను, రాత్రి నేను ప్రసంగం చేసినప్పుడు ఎంతమంది ఎత్తబడేటోళ్ళు ఉంటారో రేపు మీరు డిక్లేర్ చేసుకోండి అని చెప్పాను. నేత్రాశ జయిస్తున్నారా అమ్మా? జయిస్తున్నారా? నేత్రములతో ఏం చూడాలంటే బైబిల్ చూడాలి. ప్రతిరోజు బైబిల్ చూడాలి. పొద్దున బైబిల్ తీసుకొని, మంచి బైబిల్ అని చెప్పి బైబిల్కి ఒక ముద్దు పెట్టి బైబిల్ తీసుకొని వాక్యం ధ్యానం చేస్తూ చదువుతూ ఉండాలి. నీ కళ్ళతో దేవుని వాక్యం చూస్తూ ఉండాలి. కళ్ళు మూసుకొని దేవుని చూస్తూ ఉండాలి. కళ్ళు తెరిచి దేవుని వాక్యం చూస్తూ ఉండాలి. లోకంలోనికి వెళ్ళి అంత దౌర్భాగ్యంగా ఆ పాస్టర్ గారు ఎట్లా అండి? ఆ మధ్య ఒకరు అడిగారు ఒక పాస్టర్ గారు, అమ్మ రోడ్డు మీదకి వెళ్తాం పాస్టర్ గారు, ఆ రోడ్డు పంట అందరూ ఎదురుగా వస్తారు కదా, ఎట్లా కళ్ళు మూసుకొని పోవాలంటే కళ్ళు మూసుకుని యాక్సిడెంట్ అవుతుంది. అంటే రోడ్డు మీద వస్తుంటే చూడనంత, కంట్రోల్ చేసుకోలేనంత దౌర్భాగ్యం బ్రతుక. రోడ్డు పంట వస్తుంటే చూడకుండా కంట్రోల్ చేసుకోలేనంత బ్రతుకు బ్రతుకుతున్నామా? అంటే నీ మనసు ఎట్లుంది, నీ కోరికలు ఎట్లున్నాయి, నీ ఆలోచన ఎట్లుంది? నేత్రాశను జయించాలి, నేత్రాశను జయించాలి. దయచేసి మరలా చెప్తున్నాను, నేత్రాలు చాలా జాగ్రత్తగా ఉండండి. పాపాన్ని చూడకూడదు, తప్పులు చూడకూడదు, వ్యర్థమైన చూడకూడదు, అశ్లీలతను చూడకూడదు. మీరు ఆయా ప్రాంతాలకు వెళ్తూ ఉండగా చాలా మంది ఆకర్షించేవారు. అలాగున బెల్లం దగ్గరికి ఈగలు వచ్చినట్లుగా స్త్రీల దగ్గరికి పురుషులు, పురుషుల దగ్గరికి స్త్రీలు వచ్చి ఆకర్షిస్తా ఉంటారు దెలీలలాగా. అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మట్టిలో ఇనుము ఎక్కడున్నా ఇస్కంతం పెడితే ఎట్లా గుంజుతుందో మానవ శరీరానికి.